నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. బాబ్ మార్లే ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జమైకా దేశానికి చెందిన పాప్ సింగర్. కేవలం ముప్పై ఏళ్ల వయస్సులోనే తన పాటలతో ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడు. ఒక రకంగా ఈయన ఒక పోరాట యోధుడు. మైఖేల్ జాక్సన్ స్థాయిలో ఈయనంటే అభిమానులు వెర్రెత్తిపోయేవారు. అలాంటి బాబ్ మార్లేకు ఒక అభిమాని పరిచయం అయ్యాడు. ఆ అభిమాని పేరు బిల్ ఓక్స్లే. ఈ బిల్ ఓక్స్లేకి మార్లే అంటే పిచ్చి. నెమ్మదిగా ప్రాధేయపడ్డాడు మార్లేని, మీరు నాతో పాటే నా ఇంట్లో ఉండొచ్చు కదా, మీ అభిమానిగా మీరంటే నాకు పిచ్చి, మీకు కావలసినవన్నీ సమకూరుస్తాను అంటే ఆలోచించి తనంటే ఇంత అభిమానం చూపిస్తున్నాడు కదా అని బాబ్ మార్లే ఓక్స్లే ఇంటికి వెళ్ళాడు. ఆ రకంగా బిల్ ఓక్స్లే కోరిక నెరవేరింది. అదేంటంటే తను ఎంతో అభిమానించేటటువంటి పాప్ సింగర్ మార్లేతో రోజంతా గడపచ్చు కదా, ఆయనకు కావలసిన ఏర్పాట్లు చేస్తూనే అని. రోజులు ఎంతో హాయిగా గడిచిపోతున్నాయి. రకరకాల దేశాలు పర్యటిస్తూ తన పాటలతో ప్రజల్ని ఉర్రూతలూగిస్తున్నాడు. ప్రపంచం మొత్తం అతని పాటలు వింటూ ఉర్రూతలూగుతోంది. రోజులు ఎప్పుడూ మనం అనుకున్నట్టుగానే వెళ్ళవు కదా. ఒకానొక రోజు ఒక బాంబు పేలింది. అదేంటంటే డాక్టర్లు చెప్పారు బాబ్ మార్లేకి క్యాన్సర్ ఉంది అని. తట్టుకోలేకపోయాడు. ఇదేంటి, ఒక పక్క ప్రపంచం యొక్క ఆదరణ పొందుతున్నాను, నా వయస్సు కూడా పెద్ద గొప్ప వయస్సు ఏం కాదు, నాకు క్యాన్సర్ రావడం ఏంటి? తట్టుకోలేకపోయాడు. ఎన్నో ఆసుపత్రుల చుట్టూ తిరిగాడు చికిత్స కోసమని. ఇంకా తనంటే ప్రాణం పెట్టి అభిమానించేటటువంటి బిల్ అయితే ఏడ్చేసాడు.
నేను సొంత మనిషి కన్నా ఎక్కువగా ఈయన్ని అభిమానిస్తున్నానే, ఎంతో సప్ సేవ చేసుకుంటున్నానే, అలాంటిది తన ఎంతో అభిమానించేటువంటి బాబ్ మార్లేకు క్యాన్సర్ రావడం ఏంటి అని నిద్రాహారాలు మాని సేవ చేసుకున్నాడు బిల్ ఓక్స్లే. కానీ క్యాన్సర్ తగ్గలేదు. ఒకరోజు చెప్పాడు, సార్ మనం ఒకసారి బ్రిటన్ వెళ్దాం, అక్కడ నాకు తెలిసినటువంటి మంచి డాక్టర్లు ఉన్నారు అని తీసుకువెళ్ళాడు. అబ్బే తగ్గలేదు. బ్రిటన్ వెళ్ళి ఎంత మంచి చికిత్స అందించినప్పటికీ కూడా క్యాన్సరు తగ్గలేదు. బిల్ ఓక్స్లే అన్నాడు, నా దేశం అమెరికా వెళ్దామండి, అక్కడ కూడా మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి చికిత్స చేయిద్దామని. అబ్బే తగ్గలేదు, అక్కడ కూడా మంచి చికిత్స అందించినప్పటికీ. బిల్లో ఒక పక్కన ఆందోళన పెరిగిపోతోంది. తన ఎంతో అభిమానించేటువంటి పాప్ సింగర్ బాబ్ మార్లే దక్కడు. అతని జీవితం క్షణాలు కరిగిపోతున్నాయి. నిజమే, క్యాన్సర్ ముదిరిపోతోంది. పాప్ సింగర్ ప్రపంచాన్ని ఉర్రూతలూగించినటువంటి పోరాట యోధుడు పాప్ సింగర్ బాబ్ మార్లే చివరి క్షణాల్లో ఉన్నాడు. అప్పుడు ఆయన బిల్ని దగ్గరికి పిలిచి అతని చేతుల్లో తలపెట్టుకుని చంటి పిల్లాడిలా ఏడ్చేసాడు. నా సోదరుడి కన్నా ఎక్కువగా నిద్రాహారాలు మాని నాతోనే ఉంటూ మామూలుగా నాకు సేవ చేయడమే కాదు, క్యాన్సర్కి సంబంధించి ఎన్నో సపర్యలు చేసేవు. నీలాంటి మిత్రుడు, నీలాంటి అభిమాని దొరకడం నాకు ఎంతో అదృష్టం అని కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. బాబ్ మార్లేతో పాటు బిల్ కూడా చిన్నపిల్లాడిలా ఏడ్చేసాడు. నేను ఆరాధించేటటువంటి ఒక గొప్ప గాయకుడు నాకు దూరం అయిపోతున్నాడే, అసలు ఏంటి నా జీవితం అని భోరుమంటూ ఏడ్చేసాడు. ఒకానొక రోజు బిల్ చేతుల్లోనే బాబ్ మార్లే ప్రాణాలు వదిలేడు. నిజమే, బాబ్ మార్లే వంటి గొప్ప పాప్ సింగర్కి సోదరుడి కన్నా ఎక్కువగా కంటికి రెప్పల రాత్రి పగలు తేడా లేకుండా సపర్యలు చేసుకున్నాడే బిల్ ఓక్స్లే. అలాంటి వాళ్ళు దొరకడం నిజంగా బాబ్ మార్లే చేసుకున్న అదృష్టమే అని మనకు అనిపిస్తుంది. కానీ వెనకాతల ఇంకో కథ ఉంది. ఇంత తతంగం వెనకాతల అసలు బాబ్ మార్లేకి క్యాన్సర్ ఎలా వచ్చింది?
ఒకరోజు బయటికి వెళ్తూ షూస్ వేసుకుంటూ ఉంటే కసక్కమని తన కాలికి ఏదో గుచ్చుకుంది. ఏంటా అని చూస్తే ఆ బూట్లో ఉన్నటువంటి ఒక గుండు సూది. అరే గుచ్చుకుంది అని ఆ గుండు సూదిని తీసి అవతల పడేసి వేలుతో కాసేపు తన కాలి మడమను రుద్దుకుని నొప్పి తగ్గంగానే షూస్ వేసుకుని వెళ్ళిపోయాడు. ఇంతకీ ఆ గుండు సూదికి క్యాన్సర్ కారకమైనటువంటి ఒక కెమికల్ రాసి ఉంది. ఆ గుండు సూది గుచ్చుకోవడం ద్వారా ఆ chemical pop singer Bob Marley శరీరంలోకి ప్రవేశించింది. నెమ్మది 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 నెమ్మదిగా శరీరంలోకి పాకుతూ క్యాన్సర్ రూపంలో అతని ఆరోగ్యాన్ని తినేస్తూ వచ్చింది. బాబ్ మార్లేకి అలా గుండు సూది ఉన్నటువంటి షూ బహుమానంగా ఇచ్చింది ఎవరు? బిల్ ఓక్స్లే. ఎవరైతే ఒక అభిమానిగా బాబ్ మార్లేకి నీడగా చేరి తన ఇంట్లోనే ఉండండి అని అంటూ రాత్రి పగలు ఆ పాప్ సింగర్కి కావలసినవన్నీ సమకూరుస్తూ వచ్చాడో, దేవుళ్ళ ఆరాధిస్తున్నాను అని చెప్పుకున్నాడో ఆ బిల్ ఓక్స్లే బాబ్ మార్లేకి ఈ షూస్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంతకీ ఎవరు ఈ బిల్ ఆక్స్లే? అంతకు ముందు జమైకాలో ఉండగా బాబ్ మార్లేను చంపడానికి తుపాకులతో దాడి చేశారు ఒక బృందం. ఆ దాడిలో బాబ్ మార్లే భార్య చనిపోయింది, పనివాళ్ళు కూడా చనిపోయారు. బాబ్ మార్లే తప్పించుకున్నాడు. బాబ్ మార్లేని చంపడం కోసం తుపాకులతో దాడి చేసినటువంటి ఆ బృందానికి నాయకుడు ఈ బిల్ ఆక్స్లే. వాడు సిఐఏ ఏజెంట్, అమెరికా గూఢచారి సంస్థ సిఐఏ ఏజెంట్. ఆ తర్వాత నెమ్మదిగా అనుమానం రాకుండా బాబ్ మార్లే అభిమానిగా అతని దగ్గరికి చేరి తన ఇంట్లోనే ఉంచుకుని తనకి మంచి ఖరీదైనటువంటి బూట్లు బహుమానం ఇచ్చినట్టుగా ఇచ్చి అందులో గుండు సూది గుచ్చుకోవడం ద్వారా దానికి పూసినటువంటి క్యాన్సర్ కారకమైనటువంటి రసాయనం నెమ్మది నెమ్మది నెమ్మదిగా పాప్ సింగర్ బాబ్ మార్లే ఒళ్ళంతా పాకేలా చేశాడు.
అంతేకాదు, అయ్యో నేను ఎంతో ఆరాధించేటువంటి పాప్ సింగర్కి క్యాన్సర్ వచ్చింది అని రాత్రి పగలు సపర్యలు చేసుకున్నాడు, ఆసుపత్రులు తిప్పాడు. పైకి అయ్యో ఎంత గొప్ప అభిమాని, నిద్రాహారాలు మాని మరీ సపర్యలు చేస్తున్నాడే అని మనం అనుకుంటున్నాము. కానీ బయట ప్రపంచానికి అలా కనిపించింది. కానీ సపర్యల పేరుతో బాబ్ మార్లే పక్కనే ఉంటూ, ఆసుపత్రుల్లో ఉంటూ క్యాన్సర్ నయం కావడానికి అవసరమైనటువంటి చికిత్స దక్కకుండా జాగ్రత్తలు పడ్డాడు. పైకి చూడ్డానికి క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతున్నట్టే ఉంది, బ్రిటన్ తీసుకువెళ్ళినప్పటికీ, అమెరికా తీసుకువెళ్ళినప్పటికీ. కానీ ఆ పేరు ఆ పేరుతో తన దగ్గరే ఉంటూ ఆయనకి అందాల్సినటువంటి క్యాన్సర్ ట్రీట్మెంట్ దక్కకుండా జాగ్రత్త పడి పాప్ సింగర్ బాబ్ మార్లే ఒంట్లో క్యాన్సర్ ముదిరిపోయేటట్టుగా చూసుకున్నాడు. చివరికి అతని ప్రాణం పోవడానికి కారణమయ్యాడు. ఇది జరిగిన ఉదంతము, గతంలో ఒక సాక్ష్యం. ఇది ఏం చెప్తోంది? మనల్ని పొగిడిన ప్రతివాడు, మనల్ని అభిమానిస్తున్నాము అని మన పక్కనే చేరిన ప్రతివాడు మన శ్రేయోభిలాషే అనుకుంటూ మన కళ్ళు మూసుకుపోకూడదు. మన నీడని కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రక్షణ లేనటువంటి దినదిన గండంగా ఉన్నటువంటి కాలంలో మనం రోజులు వెళ్ళదీస్తున్నాం. కాబట్టి ఒక పక్క మన కష్టంతో మనం విజయ సౌధాలను అధిగమిస్తూనే, విజయ సోపానాలను అధిగమిస్తూనే, మరో పక్క మన నీడని కూడా అనుమానిస్తూ ఒక కంట కనిపెడుతూ చాలా జాగ్రత్తగా బ్రతుకు వెళ్ళదీయాల్సినటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఎవరో వచ్చి మనని కంట కనిపెడతారు అని కాకుండా మన జాగ్రత్తని మనమే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మనకుంది.